ఎల్లప్పుడూ ఇలానే సుఖంగా ఉండాలి అని అనుకుంటూ ఉంటే ఆ చెట్టు యొక్క ఫలాలను తినండి అని తెలియజేస్తుంది. ఆదం అలైహిస్సలాం గారు ఇబ్లీస్ మాటలు వినాలి అన్న ఉద్దేశంతో అబద్ధపు వాగ్దానాలు కూడా చేస్తుంది. చివరికి వీరిద్దరూ ఇబ్లీస్ యొక్క మాటలను నమ్మి ఆ ప్రత్యేకమైన చెట్టు యొక్క ఫలాలను తింటారు. ఆ ఫలాన్ని తింటూనే వారిద్దరికీ వారి శరీర ప్రత్యేక భాగాలు కనిపిస్తాయి. అలాగే అల్లాహుతాలా యొక్క అతి కోపానికి వీరు గురవుతారు. దాంతో అల్లాహుతాలా వీరిని భూమి మీదకు పంపివేస్తారు. దాదాపు నలభై సంవత్సరాలు ఆదం అలైహిస్సలాం గారు అల్లాహుతాలాను క్షమాపణ వేడుతారు. ఆ తర్వాత అల్లాహుతాలా వీరి క్షమాపణను అంగీకరించి ఆదం అలైహిస్సలాం గారిని, హవా అలైహిస్సలాం గారిని తిరిగి ఈ భూమి మీద కలుపుతారు. ఆదం అలైహిస్సలాం గారి చరిత్ర ద్వారా మనం గ్రహించవలసిన ముఖ్యమైన విషయం, షైతాన్ మనతో తప్పులను చేయిస్తూ ఉంటుంది. మనం ఆ తప్పులను గ్రహించి ఇంకోసారి అలాంటి తప్పు చెయ్యను అల్లా అని అల్లాహుతాలాకు మన మనసారా దువా చెయ్యాలి. ఇన్షాల్లా ఏదో ఒక రోజు ఖచ్చితంగా అల్లాహుతాలా మన క్షమాపణను కూడా అంగీకరిస్తారు.